ఓం శ్రీ పరమాత్మనే నమః. ముప్పై ఐదవ సర్గము, అరణ్యకాండము. రావణుడు భయకారణముగా గగుర్పాటును గూర్పెడి శూర్పణఖ వచనములు విని సభలోనున్న మంత్రులతో చర్చించి తన కర్తవ్యమును నిర్ణయించుకొనెను. పిదప అతడు మంత్రులను పంపివైచి తన అంతఃపురమున ప్రవేశించెను. తదుపరి రావణుడు కర్తవ్యమును స్వయముగా నిర్ణయించుకొనెను. సీతను అపహరించుటలో గల గుణదోషములను గూర్చి తర్కించుకొనెను. తన బలమును శ్రీరాముని బలముతో పోల్చుకొని కడకు సీతాపహరణమునకే నిశ్చయించుకొనెను. అనంతరము అశ్వశాలకు చేరెను. భయముతో శూర్పణఖ రావణుణ్ణి రెచ్చగొట్టి ఎలాగైనా రాముడిని చంప చంపించాలనేటువంటి తన కోరికను తీర్చుకోపోతుంది. అయితే రావణుడు ఈ విషయమై తన మంత్రులతో మాట్లాడిన తర్వాత అంతఃపురమునకు వెళ్ళి తిరిగి తనకు తానే సీతాపహరణ చెయ్యాలి అనేటువంటి నిశ్చయించుకొని అశ్వశాలకు వచ్చెను. ఆ రాక్షసరాజు రహస్యముగా అశ్వశాలలో ప్రవేశించిన పిమ్మట రథమును సిద్ధపరచుము అని సారథిని ఆదేశించెను. ఆ సారథి కార్యనిర్వహణమునందు కడు సమర్థుడు. రావణుడు ఇచ్చిన ఆజ్ఞను అనుసరించి అతడు ఆయన అభిమతము మేరకు ఒక శ్రేష్టమైన రథమును క్షణములో సిద్ధము చేసెను. ఆ బంగారు రథము యజమాని కోరిక ప్రకారం పయనింపగలదు. అది రత్న ఖచ్చితమైనది. దానికి పూంచిన గుర్రములు బంగారు జీనులతో పిశాచాకారము గల ముఖములతో ఒప్పుచుండెను. కుబేరుని సోదరుడు సకల ఐశ్వర్య సంపన్నుడైన రావణుడు మేఘగర్జన వలె ధ్వని చేయునట్టి ఆ రథమును ఎక్కి సముద్ర తీరమునకు చేరెను. రావణుడు తెల్లని వింజామరలచే సేవింపబడుచుండెను. ఆయన రాజఛత్రము స్వచ్ఛమై తెల్లని కాంతులీని చుండెను. ఆ దశాననుని తేరు నీల వైడూర్యముల వలె నిగనిగలాడుచుండెను. అతడు ఇరువది బాహువులతో పది కంఠములతో ఒప్పుచు రాజచిహ్నములతో అద్భుతాకారమున కనపట్టుచుండెను. అతడు దేవతలకు శత్రువు, మునీంద్రులకు హింసించువాడు, పర్వత శిఖరం వలె పది తలలు గలవాడు. యజమాని ఇష్టానుసారము పయనించినట్టి ఆ రథముపై ఆ రాక్షసేశ్వరుడు ఎక్కెను. అతడు తెల్ల కొక్కెరలతో ఆవృతమైన మేఘము వలె విద్యుతై విద్యుతాత్కుంతలను విరజిమ్ముచు గగన మార్గమున సాగిపోవుచుండెను. మహావీరుడైన రావణుడు పర్వత పంక్తితో కూడిన సాగర తీరమునకు చేరి అచటి మనోహర దృశ్యములన్నింటినీ అవలోకింపసాగెను. ఆ తీరమున పువ్వులతో పండ్లతో నిండిన వేల కొలది వృక్షములు విరాజిల్లుచుండెను. నలుదిక్కుల యందును చల్లని మధుర జలములతో నిండియున్న సరస్సులు, చూడముచ్చటైన వేదికలతో ఒప్పుచున్న విశాలమైన ఆశ్రమములు అలరారుచుండెను. అచటి అరటి తోటలు, కంది పైరులు, కొబ్బరి చెట్లు, బాగుగా పుష్పించిన మద్ది వృక్షములు, తాటి చెట్లు, కానుగ చెట్లు శోభిల్లుచుండెను. వేల కొలదిగా గల నాగులు, గరుడ పక్షులు, గంధర్వులు, కిన్నరులు, బ్రహ్మమానసపుత్రులైన వైఖానసులు, మాషగోత్రజులు, వాలఖిల్యులు, అమృత కిరణములను పానము చేయునట్టి దేవతలు, ఆహార నియమములను పాటించినట్టి మహర్షులు, జితేంద్రియులైన సిద్ధులు, చారణులు మొదలగు వారితో ఆ తీర ప్రదేశములు శోభిల్లుచుండెను. దివ్యములైన ఆభరణమును పూలమాలలను ధరించెడివారు, చక్కని రూప సంపద గలవారు, ఆటపాటలలో అభిరుచి గలవారు, అందు ఆరుతేరిన వారు అయిన వేల కొలది అప్సరసులు అచట విహరించుచుందురు. ఆ తీరమునందంతటను దివ్యాంగనల సౌందర్య శోభలు వెల్లివిరిచుండెను. అమృత పానము చేసెడి దేవతలు దానవులు అచట సంచరించుచుందురు. హంసలు, క్రౌంచపక్షులు, కప్పలు, బెగ్గురు పిట్టలు ఆ ప్రదేశమునందంతటను వ్యాపించి కోలాహలమునర్చుచున్నవి. ఆ తీరమున వైడూర్యములను పోలిన శిలలు సాగ తరంగములు తాకిడికి నునుపు తేలి రమ్యముగా కనపట్టుచున్నవి. కుబేరుని తమ్ముడైన రావణుడు గగన మార్గమున పయనించుచుండగా ఆయనకు దారిలో విశాలమైన తెల్లని విమానములు కనిపించెను. అవి దివ్యములైన మాలలతో అలంకరింపబడి ఉండెను. వాటి యందు వాద్య గీతనాదములు వినిపించుచుండెను. ఆ విమానములు తపోమహిమచే లోకములనే జయించిన మహాపురుషులకు చెందినవి. అవి ఎచటికైనను స్వేచ్ఛగా పయనింపగలవు. ఆ రాక్షస ప్రభు ఆ మార్గమున గంధర్వులను అప్సరసులను తిలకించెను. అతడు మార్గమధ్యమున వేల కొలది చందన వనములను గాంచెను. ఆ వృక్షముల నుండి ద్రవ పదార్థములు స్రవించుచుండెను. అవి సువాసనలను విరజిమ్ముచు హాయిని గొల్పునివి అయి ఉండెను. ప్రశస్తములైన అగరు వనములను సువాసనలను గుబాలింపు చేయునట్టి మధుర ఫలములు గల శ్రేష్టములైన తక్కోల వృక్షముల ఉపవనములను, విరబూసిన కానుగ చెట్లను మరియు పూబోదెలను, తేమలేని మత్స్యముల రాసులను సారీ తేమలేని ముత్యముల రాసులను అతడా తీరమున జూచెను. శంఖముల రాసులను, పగడముల కుప్పలను, వెండి బంగారు వన్నెలతో విరాజిల్లుచున్న పర్వత శిఖరములను అతడు అంతటను కాంచెను.
ఆయన రథముపై గగన మార్గములు ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఈ కిందన సముద్ర తీరమున ఆ కొండలలో శిఖరములలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఆ రావణుడు కనువిందు గావించు సెలయేళ్లను స్వచ్ఛముగానున్న మడుగులను చూచెను. ఇంకనూ అతడు ధనధాన్యములతో తులతూగుచున్న నగరములను కాంచెను. అవి వనితామణులతోడను గజాస్వరథములతోడను నిండి ఉండెను. అంతటను సమతలము కలిగి సుందర దృశ్యములతో ఒప్పుచు పిల్లగాలులచే హాయిని గొల్పుచు స్వర్గతుల్యమై విలసిల్లుచున్న సముద్ర తీరమును అతడు సంతోషముతో తిలకించెను. ఇట్లు కొంత దూరము ప్రయాణించిన పిమ్మట అతడు మేఘ సమూహం వలె ఒప్పుచున్న ఒక మర్రి వృక్షమును చూచెను. దాని చుట్టూను ఋషీశ్వరులు చేరియుండిరి. దాని కొమ్మలు అన్ని వైపులను నూరు యోజనముల వరకు వ్యాపించియుండెను. మహాబలశాలి అయిన గరుత్మంతుడు ఒకానొకప్పుడు ఒక మదపు టేనుగును పెద్ద శరీరము గల ఒక తాబేటిని తీసుకుని భక్షించుటకే ఆ చెట్టు కొమ్మపై చేరెను. బలమైన రెక్కలు గలవాడును మిగుల వేగము గలవాడునైన ఆ పక్షిరాజు యొక్క బరువునకు ఆగలేక దట్టముగా ఆకులు గల ఆ మర్రి చెట్టు కొమ్మ విరిగినది. ఆ వటవృక్షము కింద వైఖానసులు, మాషగోత్రజులు, వాలికిల్యులు, సూర్యకిరణములను ఆస్వాదించెడివారు, బ్రహ్మపుత్రులు, యజ్ఞ హోమ ధూమములను ఆహారముగా గొనువారు అయిన ఋషీశ్వరులు చేరియుండిరి. అంతటా గరుడు వారిపై దయచూపి ఒక పాదముతో నూరు యోజనముల వరకు వ్యాపించి ఉన్న ఆ శాఖను మరి ఒక పాదముతో గజ కూర్మములను పట్టుకుని వేగముగా వెళ్ళిపోయెను. పిమ్మట ధర్మాత్ముడైన ఆ గరుత్మంతుడు పయనించునే ఆ గజ కచ్చము కచ్చముల మాంసములను భక్షించెను. పిమ్మట అతడు ఒక కిరాత గ్రామమును సమీపించెను. అచట మునులను హింసించినట్టి కిరాతులను ఆ కొమ్మతో కొట్టి చంపి అతడు అచటి మహర్షులను కాపాడి మిక్కిలి సంతోషించెను. అతడు విజయోత్సాహమును పొంది రెట్టింపు పరాక్రమంతో అమృతమును కొనివచ్చుటకై నిశ్చయించుకొనెను. అమృతము ఇంద్రుని భవనమును రక్షింపబడుచుండెను. అందువలన అతడు ఇనుప గవాక్షమును ఛేదించుకుని రత్నమయమైన గృహమును పడగొట్టి ఆ అమృతమును తీసుకుని వచ్చెను. గరుత్మంతుడు ఒక కొమ్మను విరగ్గొట్టగా మిగిలియున్న ఆ మర్రి చెట్టు మహర్షులకు నీడనిచ్చుచు సుభద్రము అని పేరుతో ప్రసిద్ధిగాంచెను. రావణుడు ఆ వృక్షమును దర్శించెను. రావణుడు నదీపతి అయిన సముద్రము యొక్క ఆవలి తీరమునకు చేరి అచట రమ్యమై ప్రశాంతముగానున్న పవిత్ర వనమునందు ఒక ఆశ్రమమును చూచెను. అచట కృష్ణాజినము ధరించి నారచీరలను దాచి జటాధారి అయి ఆహార నియమములను పాటించుచు జీవించుచున్న మారీచుడను రాక్షసుని దర్శించెను. అంతటా ఆ రాక్షసుడు రావణకు స్వాగత మర్యాదలను నెరిపి దివ్యములైన వివిధ భోగ్య వస్తువులతో అతన్ని విద్యుక్తముగా అర్చించెను. పిమ్మట ఆ మారీచుడు స్వయముగా అతనిని అన్నపానీయములతో గౌరవించి అతనితో అర్ధయుక్తముగా ఇట్లు నుడివెను. ఓ రాక్షసరాజా, లంకయందు అందరూ కుశలమే గదా? మరల ఒంటరిగా వెంటనే నీవు ఇచ్చటికి ఎందుకు వచ్చితివి? మారీచుడు ఇట్లు ప్రశ్నించగా వాక్చతురుడైన రావణుడు మారీచునితో ఇట్లు పలికెను.
ఇన్ని సముద్రాలు నదులు కొండలు దాటి వచ్చి మళ్ళీ మారీచుని ఆశ్రమమునకు చేరెను. ఇక్కడ మారీచుడు మరలా ఒంటరిగా ఎందుకు వచ్చావు, లంకయందు అందరూ కుశలమే కదా అని రా మారీచుడు అడగడం. అంటే ఇంతకు ముందు ఒకసారి మళ్ళీ రావణుడు వచ్చాడు, అది మనం చదువుకున్నాము. మారీచుడు వద్దంటాడు రాముడితో, నీకెందుకు గొడవ, వెళ్ళిపో, ఆయనతో యుద్ధం మంచిది కాదు అని చెప్పి పంపించేస్తాడు. కానీ మళ్ళీ వెంటనే మళ్ళీ రావడం మారీచుడు అడుగుతాడన్నమాట, ఎందుకు వచ్చారు అని. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే పంచత్రింశ సర్గ. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందుల అరణ్యకాండమునందు ఇది ముప్పది ఐదవ సర్గము సమాప్తము. ముప్పై ఆరవ సర్గం రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.